Hello everyone, my world and plantsకి స్వాగతం. ఈరోజు కొంచెం పచ్చి రొయ్యలు దొరికినాయి ఫ్రెష్గా, అందుకని రొయ్యలు దోసకాయ వేసి టమాటా వేసి చేయాలని అనుకున్నాం అనమాట. గెస్ట్లు వస్తున్నారు. చెల్లి కొన్ని చేస్తుంది, నేను చేస్తున్నాను. అంటే అనుకోకుండా సడన్లీ చేయడానికి ప్రిపరేషన్ జరుగుతుంది. ప్రిపరేషన్ చేసే ముందు ప్లీజ్ నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you. మీరు అదే నార్మల్గా కొంచెం ఎక్కువ వేసాను అనుకుంటా ఉల్లిపాయలు, ఎందుకంటే బాగున్నాయి, టేస్ట్ బాగుంటుందని, ఇంకా నీళ్ళు పోయకుండా వండాలని అనుకున్నాను. అందుకని ఉల్లిపాయలు బాగా వేయించి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం వేసేసి బాగా కొంచెం బాగా ఫ్రై చేసిన తర్వాత అవన్నీ వేసి మళ్ళా రొయ్యలు వేసి బాగా తిప్పానమాట. ఎందుకంటే అది రొయ్యలు కానీ ఏదన్నా నాన్ వెజ్ వండుకునేటప్పుడు మనం కొంచెం ఆకుకూరలు కానీ కూరగాయలతో కానీ వండుకుంటే మనకి హీట్ అనేది, అంటే వాటిలో ఉన్న అంటే మసాలాలు అవి ఇవి వేసుకోకుండా ఇలాగా సింపుల్గా మామూలుగా సాదాగా చేసేసుకుంటే అంటే హెల్త్కి బాగుంటుందేమో అని, మనకి టమ్మీ కూడా కంఫర్ట్ ఉంటుందని అనుకుంటాను. అది కూడా నిజమే. అంటే హెల్త్ దేనికైనా హెల్త్ కాన్షియస్ కొంచెం పెట్టుకుంటే బాగుంటుందని. ఇంకా ఇలాగ చూడండి, అందు దోసకాయలో కూడా చాలా వాటర్ ఉంటుంది, టమాటాలు ఉన్నాయి దానిలో. ఇంకా చూడండి ఇలా నీళ్ళు ఊరిపోతున్నాయి. మూత పెట్టి కొంచెం సిమ్లో పెట్టేసి మగ్గ పెట్టేద్దాం అనుకుంటాను అనుకున్నాను, కానీ చాలా వాటర్ వచ్చేసింది. అసలు ఎంత వాటర్గా ఉందంటే అవన్నీ అంటే సిమ్లో పెట్టి మూత పెట్టాం అనుకోండి, మనం ఆటోమేటిక్గా అవి అది న్యాచురల్గా ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది అనమాట, బయటకు వచ్చేస్తుంది. చూడండి ఎంత ట్రాన్స్ఫర్గా ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి ముక్కలు. అంతా మోస్ట్లీ ఉడికిపోయింది, కానీ చాలా వాటర్ వచ్చేసింది. టమాటాస్, దోసకాయ, ఇది దాని వాటర్తోనే ఇదంతా ఎగరపెట్టేసాను. ఇవన్నీ ఇది కొంచెం కొత్తిమీరతో గ్రా గార్నిష్ చేస్తే చాలా టేస్ట్ బాగుందన్నారు ఇష్టంగా. మాకైతే చాలా నచ్చింది. మీరు ట్రై చేయొచ్చు, ఏదన్నా కాంపన్సేట్ చేయడానికి ఇలా చేయొచ్చు. చెల్లి అదే తన ఆహ్, ఎక్సలెంట్‌గా చేస్తుంది. చేపల కూర కర్రీ చేసింది ములక్కాయ వేసి. చాలా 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 టేస్టీగా ఉంది. ఎందుకంటే అది తను ఇంకా స్పెషలిస్ట్ అనమాట ఎవర్ గ్రీన్ చేపల కూరకి. ఇంకా సైడ్‌లో గెస్ట్‌ల కోసం వస్తున్నారంటే ఇంకా ఫ్రై కూడా చేసింది. ఆ ఫ్రై కూడా చాలా టేస్టీగా, సాఫ్ట్‌గా, క్రిస్పీగా చాలా చాలా బాగుంది. ఇలాగా ఆనియన్స్‌తో గార్నిష్ చేస్తే చాలా బాగుంది. మీకు నచ్చి.